Hi friends, welcome to our channel A one used cars. నా పేరు వచ్చేసి ఇద్రోస్. నేనుండే లొకేషన్ ఆంధ్రప్రదేశ్ నంద్యాల డిస్టిక్ బేతంచెర్ల. బేతంచెర్ల కొత్త బస్ స్టాండ్ ట్యాంక్ లైన్ అయితే మా ఇల్లు. నా number nine double five zero two three eight seven double six నా నెంబరు. కింద రెడీలో కూడా నా నెంబర్ ఉంటుందండి. నేను వచ్చేసి ఇప్పుడు ప్రయాణం ఢిల్లీలో అవుతున్నాను. ఢిల్లీ నుంచి ఏ కారు నాకు ఫోన్ చేయొచ్చు, చిన్న కారు నుంచి పెద్ద కారు ఏ కారు ఫోన్ చేయొచ్చు. మంచి మంచి వెహికల్స్, తక్కువ ధర వెహికల్స్ అయితే తెప్పిస్తాను. నేను వచ్చేసి ఇప్పుడు ప్రయాణం ఢిల్లీలో అవుతున్నానండి. ఈ రోజు మీ ముందుకు ఒక మంచి వెహికల్స్ ఏంటంటే Toyota Corolla Altis J variant రెండు డీజిల్ వర్షన్ రెండు వేల పదహైదు పదకొండు నెలల బండి, ఫస్ట్ ఓనర్ వెహికల్ అండి. ఇప్పటి వరకు తిరిగిన రీడింగ్ చూసుకున్నట్లయితే కేవలం నలభై ఒక్క వెయ్యి తిరిగిందండి. అతను అయితే షోరూమ్ షోరూమ్ ట్రాక్లో చెక్ చేయించినాను. షోరూమ్లో సర్వీస్ హిస్టరీ అయితే అవైలబుల్గా అయితే లేదు దీనికి, వాళ్ళని బయట చేపిస్తున్నారు. కానీ రీడింగ్ అయితే ఒరిజినల్ అంటున్నాడు వెహికల్ది. వెహికల్ అయితే చాలా నీట్గా అవుతుంది. ఇంజన్ పరంగా కానీ, సస్పెన్షన్ పరంగా కానీ, అప్రాన్ పరంగా కానీ ఏది కూడా డ్యామేజ్ కాలేదండి. వెహికల్ చాలా చాలా అంటే చాలా నీట్గా అవుతుంది. ఒక ఫ్రంట్ గ్లాస్ అయితే చేంజ్ అయింది. మిగిలిన గ్లాసెస్ మొత్తం కంపెనీ గ్లాసెస్ ఉన్నాయి. బాన్లెట్, డిక్కీ, డోర్లు ఏ పీస్ కూడా రిప్లేస్మెంట్ కాలేదండి. Genuine vehicle, non accidental vehicle. ఈ వెహికల్ యొక్క టైర్స్ చూసుకున్నట్లయితే seventy to eighty percent tyre position అవుతుందండి. ఇంజన్ అయితే ఎక్సలెంట్ కండిషన్లో అవుతుంది వెహికల్ది. మీకు మొత్తం ఒకసారి vehicle bumper to bumper vehicle చూపిస్తాను, చూడండి. చూసిన తర్వాత ఈ వెహికల్ యొక్క ప్రైస్ అనేది చెప్తాను. మీరైతే ఫస్ట్ ఒకసారి వెహికల్ అయితే చూడండి, చూసుకోవచ్చండి. ఇది వెహికల్ యొక్క టోటల్ ఇంజన్ పొజిషన్. ఇది చూసుకున్నట్లయితే రైట్ సైడ్ ఉండే అప్రాన్ అండి. ప్లస్ ఇది చూసుకున్నట్లయితే లెఫ్ట్ సైడ్ ఉండే అప్రాన్ అండి. ఏ అప్రాన్ కూడా డ్యామేజ్ అయితే కాలేదండి. బాన్లెట్కి ఇంత స్పానర్ అయితే పెట్ట- పెట్టలేదు. బాన్లెట్ యొక్క సీల్డ్ కూడా కంపెనీ యొక్క బాన్లెట్ సీల్డ్ అయితే ఉందండి, చూసుకోవచ్చు మీరు. కంపెనీ యొక్క బాన్లెట్ సీల్డ్ అయితే ఉంది. బాన్లెట్ మీద స్టిక్కర్స్ కూడా అదే విధంగా ఉన్నాయండి. ఏబిఎస్ బ్రేక్ అయితే వస్తాయి. హెడ్ లైట్లు కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే లేవండి, చూసుకోవచ్చు. హెడ్ లైట్లు కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే లేవు వెహికల్వి. ఫ్రంట్ బానెట్ పట్టి అయితే ఒరిజినల్గా అవుతుందండి, చూసుకోవచ్చు మీరు. ఫ్రంట్ బానెట్ పట్టి అయితే ఒరిజినల్గా అవుతుంది. కంపెనీ స్టిక్కర్స్ అదే విధంగా అవుతున్నాయి, చూసుకోవచ్చండి. కంపెనీ మార్కింగ్స్, కంపెనీ స్టిక్కర్స్ మొత్తం అదే విధంగా ఉంటున్నాయి వెహికల్కి. వెహికల్ అయితే ఇంజన్ అయితే చాలా అంటే చాలా నీట్గా అవుతుందండి. ఎటువంటి డ్యామేజ్ లేదు. ఎక్కడ కానీ ఆయిల్ లీకేజెస్ కానీ ఆయిల్ చమ్మలు కానీ ఎటువంటివి అయితే ఏం లేవు. టోటల్ జెన్యున్గా అవుతుందండి ఇంజన్ అయితే. ఏబిఎస్ బ్రేక్ కూడా ఉంది వెహికల్కి. వెహికల్ అయితే ఒరిజినల్ వెహికల్. ఈ టోటల్ వెహికల్ ఒక ఫ్రంట్ లుక్ అండి ఇది, చూసుకోవచ్చు. టోటల్ వెహికల్ ఒక ఫ్రంట్ లుక్ ఇది. ఈ వెహికల్ ఒక సైడ్ లుక్ కూడా చూసుకోవచ్చండి మీరు. వెహికల్ ఒక సైడ్ లుక్ చూసుకున్నా ఎక్సలెంట్ కండిషన్లో అవుతుంది. వైట్ కలర్ వెహికల్. వెహికల్ ఒక సైడ్ లుక్ కూడా చాలా అంటే చాలా నీట్గా అవుతుంది. ఎటువంటి డ్యామేజ్ అయితే లేదు. టైర్ పొజిషన్ చూసుకోవచ్చండి. టైర్ పొజిషన్ కూడా సెవెంటీ పర్సెంట్ కూడా టైర్ పొజిషన్ అవుతుందండి వెహికల్ది. వెహికల్కి అలాయ్ వీల్స్ అయితే రావండి, మ్యాగ్ వీల్స్ అయితే వస్తాయి. అలాయ్ వీల్స్ అయితే రావు వెహికల్కి. దీనికి సెంట్రల్ లాకింగ్ సిస్టమ్ కూడా రాదండి. మాన్యువల్ మాన్యువల్కి అయితే వస్తుంది. సెంట్రల్ లాకింగ్ సిస్టమ్ కూడా రాదు వెహికల్కి. మీకు బండి యొక్క ఇంజన్ నెంబర్, చాసిస్ నెంబర్ కూడా చూపిస్తానండి, చూసుకోవచ్చు మీరు. డోర్లో లైనింగ్ కూడా చూసుకోవచ్చు అండి. డోర్లో లైనింగ్ కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు వెహికల్ది. లోపల ఇంటీరియర్ కూడా చాలా నీట్గా అవుతుంది. బకెట్ సీట్ కవర్స్ ఉన్నాయి, లెదర్ సీట్ కవర్స్. రీడింగ్ చూసుకున్నట్టు నలభై ఒక్క వెయ్యి తొమ్మిది వందల తొంభై ఎనిమిది తిరిగిందండి. నేనైతే షోరూమ్ ట్రాక్ అయితే చెక్ చేయలేదు. చెక్ చేయించినా కానీ ఇది సర్వీస్ రికార్డ్ అయితే షోరూమ్లో అయితే అవైలబుల్ అయితే లేదు వెహికల్ది. సేఫ్టీ పరంగా చూసుకుంటే టూ ఎయిర్ బ్యాగ్స్ అయితే వస్తాయండి. డ్రైవర్ సైడ్ ఒకటి, కో డ్రైవర్ సైడ్ ఒకటి, టూ ఎయిర్ బ్యాగ్స్ అయితే వస్తాయండి వెహికల్కి. Company fitted handle system, music system తీసేసి వాళ్ళ హ్యాండ్రాయిడ్ సిస్టమ్ అయితే వేయించుకోవడం జరిగిందండి. చూసుకోవచ్చు మీరు. కంపెనీ ఫిటెడ్ మ్యూజిక్ సిస్టమ్ చూసుకుంటే హ్యాండ్రాయిడ్ సిస్టమ్ అయితే వేయడం జరిగింది. ఇన్బుల్ట్ రివర్స్ కెమెరా కూడా వేయించుకున్నారండి. రివర్స్ కెమెరా కూడా ఫుల్ వర్కింగ్లో అవుతుంది. గేర్ సిస్టమ్ చూసుకుంటే మాన్యువల్ గేర్స్ అయితే ఉన్నాయండి వెహికల్కి. ఆటో క్లైమేట్ కంట్రోల్ ఏసీ అనేది ఉంది వెహికల్కి. సీట్ కవర్ కూడా చాలా నీట్గా అయితే ఉన్నాయండి. సీట్ కవర్లు అయితే ఎటువంటి డ్యామేజ్ అయితే లేవు. సీట్ కవర్లు అయితే నీట్గా అయితే ఉన్నాయి, చాలా నీట్గా అయితే ఉన్నాయి సీట్ కవర్లు కూడా. వెహికల్ ఒక బ్యాక్ సైడ్ ఇంటీరియర్ కూడా చూపిస్తానండి. బ్యాక్ సైడ్ ఇంటీరియర్ కూడా చూసుకోవచ్చు మీరు. వెహికల్ ఒక బ్యాక్ సైడ్ ఇంటీరియర్ కూడా చాలా నీట్గా అవుతుంది. ఎటువంటి డ్యామేజ్ లేదండి. బ్యాక్ సైడ్ ఇంటీరియర్ కూడా, బ్యాక్ సైడ్ డోర్ లైనింగ్ కూడా చూసుకోవచ్చండి. బ్యాక్ సైడ్ డోర్ లైనింగ్ కూడా ఒరిజినల్గా అవుతుంది. బ్యాక్ సైడ్ టైర్ పొజిషన్ కూడా చూసుకోవచ్చండి. బ్యాక్ సైడ్ టైర్ పొజిషన్ ఒక సెవెంటీ పర్సెంట్ కూడా బ్యాక్ సైడ్ టైర్ పొజిషన్ అవుతుంది. వెహికల్ ఒక బ్యాక్ సైడ్ లుక్ కూడా చూసుకోవచ్చండి. చూసుకోవచ్చండి. Toyota Corolla Altis J version diesel J variant diesel version vehicle అండి. డిక్కీలో కూడా ఎటువంటి రస్టింగ్, డిక్కీ కూడా డిక్కీ యొక్క సీల్డ్ కూడా కంపెనీ యొక్క సీల్డ్ అవుతుందండి. చూసుకోవచ్చు మీరు. స్టెప్నీ టైర్ చూసుకుంటే ఒక ఫిఫ్టీ పర్సెంట్ స్టెప్నీ టైర్ అవుతుందండి. డిక్కీలో ఎటువంటి రస్టింగ్ కానీ పేస్టింగ్ కానీ అటువంటివి అయితే ఏం లేవు. డిక్కీ కూడా జెన్యూన్గా అవుతుందండి. వెహికల్ ఒక లెఫ్ట్ సైడ్ వ్యూ కూడా చూసుకోవచ్చండి. వెహికల్ ఒక లెఫ్ట్ సైడ్ వ్యూ చూసుకుంటే ఎక్సలెంట్ కండిషన్లో అవుతుంది. చూసుకోవచ్చండి మీరు. వెహికల్ చిన్న చిన్న టచ్అప్స్ అయితే అయినాయండి. మీరు ఢిల్లీలో ఏ వెహికల్ తీసుకున్నా చిన్న చిన్న టచ్అప్స్ అనేది కామన్. టచ్అప్స్ అయితే అయింది వెహికల్ కూడా, ఇది కూడా అయింది అన్న. ఓకే ఫ్రెండ్స్, మీరు వెహికల్ మొత్తం అయితే చూసారు కదా. మరొకసారి వెహికల్ డీటెయిల్స్ చెప్తాను. Toyota Corolla Altis J diesel version vehicle, రెండు వేల పదహ రెండు వేల పదహైదు పదకొండు నెలల బండి, ఫస్ట్ ఓనర్ వెహికల్. ఇప్పటి వరకు తిరిగిన రీడింగ్ చూసుకుంటే నలభై ఒక్క తిరిగిందండి. షోరూమ్లో అయితే రికార్డ్ లేదు. నేను షోరూమ్ రికార్డ్ కూడా చెక్ చేయించాను, షోరూమ్లో అయితే రికార్డ్ లేదు. కానీ అతనైతే జెన్యున్ అని చెప్తున్నాడు. ఇంజన్ అయితే చాలా అంటే చాలా నీట్గా అవుతుందండి. ఇంజన్ పరంగా చూసుకుంటే రీడింగ్ అయితే ఒరిజినల్ అనిపిస్తుంది నాకు కూడా. కానీ ఇంజన్ అయితే ఎక్సలెంట్ కండిషన్ అయితే ఇంజన్ ఎటువంటి ఆయిల్ లీకేజెస్ కానీ ఆయిల్ చమ్మలు అనేటువంటివి అయితే ఏం లేవు. వెహికల్ అయితే చాలా నీట్గా అవుతుందండి. ఒక ఫ్రంట్ గ్లాస్ అయితే చేంజ్ అయింది. మెయిన్ గ్లాస్ మొత్తం కంపెనీ గ్లాసెస్ ఉన్నాయి. బాన్లెట్, డిక్కీ, డోర్లు ఏ పీస్ కూడా మారలేదండి. Original vehicle, non accidental vehicle. ఈ వెహికల్ ఒక టైర్స్ చూసుకున్నట్లయితే సెవెంటీ పర్సెంట్ టైర్ పొజిషన్ అవుతుందండి. ఇంజన్ అయితే ఎక్సలెంట్ కండిషన్ అవుతుంది వెహికల్ది. ఈ వెహికల్ ఒక ఫీచర్ చూసుకున్నట్లయితే నాలుగు విండోస్ పవర్ విండోస్ వస్తాయండి. పవర్ స్టీరింగ్ ఉంటుంది. సెంట్రల్ లాకింగ్ సిస్టమ్ అయితే రాదు వెహికల్కి. కంపెనీ ఫిటెడ్ మ్యూజిక్ సిస్టమ్ తీసేసి వాళ్ళు హ్యాండ్రాయిడ్ సిస్టమ్ ప్లస్ రివర్స్ camera రెండైతే వేయించుకోవడం జరిగింది. సేఫ్టీ పరంగా చూసుకున్నట్లయితే టూ ఇయర్ బ్యాగ్స్ అయితే వస్తాయండి వెహికల్కి. ఈ వెహికల్ వచ్చేసి ఇప్పుడు ప్రజెంట్ ఢిల్లీలో అయితే ఉందండి. నేను కూడా ఢిల్లీలోనే ఉన్నాను. ఈ వెహికల్ ప్రైస్ ఢిల్లీలోనే వాళ్ళు ఐదు లక్షల ఎనభై వేలు చెప్తున్నారండి. మరొకసారి చెప్తున్నాను, ఐదు లక్షల ఎనభై వేలు చెప్తున్నారు. ఇది కూడా ఫిక్స్డ్ అమౌంట్ అయితే కాదండి. ఇందులో కొద్దిగా అయితే బార్గెనింగ్ అవుతుంది. మీకు ఎవరికైనా వెహికల్ మీద ఇంట్రెస్ట్ ఉంటే కింద రైట్లో నా నెంబర్ ఉంటుంది, నా నెంబర్ ఫోన్ చేయండి. మన వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మంచి మంచి వెహికల్స్, తక్కువ తిరిగిన వెహికల్స్ మీకోసమే తీసుకొస్తుంటాను. Thanks for watching. Bye.